Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణను వదిలి ఏపీలోకి ఎంటర్ అయిన ఏపీ పీసీసీ చీఫ్ అయిన వైఎస్ షర్మిల తన అన్న సీఎం జగన్ పైన సంచలన వ్యాఖ్యలతో హాట్ టాపిక్ అవుతున్నారు. అన్న జగన్ రెడ్డిని ఎడాపెడా విమర్శలతో ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ షర్మిల వర్సెస్ వైసీపీ తరహాలో రాజకీయాలు మారిపోయాయి. షర్మిలకు ధీటుగా వైసీపీ నేతలు సైతం కౌంటర్ ఇస్తున్నారు. మొదట్లో సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి కాస్త సీరియస్గా రియాక్ట్ అయినా ఆ తర్వాత లైట్ తీసుకున్నారు. ఇప్పుడు మంత్రుల వంతు వచ్చింది. ఈ నేపథ్యంలో మంత్రి రోజాకు వైఎస్ షర్మిలకు మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. షర్మిల మొన్నటి వరకు తాను తెలంగాణ బిడ్డనన్నారు. ఇప్పుడు ఆమె మరో కొత్త అవతారం ఎత్తానని మంత్రి రోజా ఎద్దేవా చేశారు. తెలంగాణలో పార్టీ పెట్టి ఏమీ చెయ్యలేక గాలికి వదిలేశారు. ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను విచ్ఛిన్నం చేసిన Congress పార్టీలో చేరారని రోజా ఘాటుగా విమర్శించారు. జగన్ పైన తనకున్న అభిమానాన్ని మంత్రి రోజా ఎప్పుడూ చాటుకుంటూనే ఉంటారు. అందులో ఎన్నికల టైంలో తనకు టికెట్ కోసం జగన్ని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. నిజమైన రాజన్న బిడ్డ సీఎం జగనన్న మాత్రమేనని రోజా అన్నారు. వైఎస్ షర్మిల కేవలం ఆస్తుల కోసమే రోడ్డుకెక్కారని తీవ్ర ఆరోపణలు చేశారు. TDP అధినేత చంద్రబాబు వదిలిన బాణం షర్మిల అని సెటైర్ వేశారు. వైఎస్ షర్మిల తన పర్యటనలో భాగంగా మంత్రి రోజా సొంత నియోజకవర్గం నగర్లో పర్యటించిన షర్మిల రోజా టార్గెట్గానే ఆరోపణలు చేశారు. రోజా నగర్లో పెద్ద ఎత్తున భూ కబ్జాలకు పాల్పడ్డారని, నగర్లో ఏ పని చేయాలన్నా మంత్రి రోజాకు కమిషన్ ఇవ్వాల్సిందేనని అన్నారు. ఈ క్రమంలో షర్మిల వ్యాఖ్యలకు మంత్రి రోజా కూడా గట్టిగానే కౌంటర్ ఇవ్వడం గమనార్హం. ఏపీలోకి షర్మిల ఎంటర్ అయినప్పుడే రోజా తన మాటల దాడి ప్రారంభించారు. జగన్మోహన్ రెడ్డిని జైలు పాలు చేసిన పార్టీతో షర్మిల చేతులు కలిపి ఏపీకి అన్యాయం చేస్తున్నారని రోజా విమర్శించారు. రాష్ట్రంలో టూర్లు పెట్టి జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా షర్మిల ప్రచారం చేస్తున్నారని రోజా విమర్శలు చేశారు. రాజశేఖర రెడ్డి ఆత్మ క్షోభించే విధంగా షర్మిల వ్యవహరిస్తుందని గతంలో మండిపడ్డారు. చంద్రబాబు స్క్రిప్ట్ షర్మిల చదువుతున్నారని రోజా సెటైర్లు వేశారు. వైఎస్ కూతురుగా షర్మిల ఒక్క మంచి పని కూడా చేయలేదన్నారు. ఎవరో ఏదో చెప్తే నమ్మడానికి ఏపీ ప్రజలు పిచ్చోళ్ళు కాదన్నారు రోజా. మొత్తం మీద రోజా షర్మిల మాటల దాడి ఏపీ పాలిటిక్స్ ని హీట్ ఎక్కిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన కామెంట్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.